MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. భాషా ప్రయుక్త తెలుగు మాట్లాడే ఆంధ్రుల కొరకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొరకు ఆమరణ నిరాహార దీక్షతో ప్రాణత్యాగం చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములు ఆత్మత్యాగంతో అవతరించిన ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా ఆ మహానీయునికి అంజలి ఘటిస్తూ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన నకరికల్లు అసిస్టెంట్ ఇంజనీరింగ్ సురేష్ పంచాయతీరాజ్. మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.
నకరికల్లు మండల ప్రజలందరికీ ఈరోజు ఆంధ్ర రాష్ట్ర అవతరణ శుభాకాంక్షలు. పంతొమ్మిది వందల యాభై మూడు నవంబర్ ఒకటో తారీఖున ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి మనకు ఈ ఆంధ్ర రాష్ట్రం ప్రథమ ప్రధానంగా ఏర్పడిన తెలుగు రాష్ట్రం. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో మన తెలుగు ప్రజలు అనేక ఇబ్బందులు గురయ్యారు. ఆ ఇబ్బందులని కోసం పొట్టి శ్రీరాములు గారు తన ప్రాణత్యాగం చేశాడు. ఆయన ప్రాణత్యాగం వల్ల మనకి పంతొమ్మిది వందల యాభై మూడు నవంబర్ ఫస్ట్న ఆంధ్ర రాష్ట్ర అవతరణ ఆంధ్ర రాష్ట్ర అవతరణ ఏర్పడింది. ఈ సందర్భంగా నకరికల్లు మండల ప్రజలందరికీ ఆంధ్ర రాష్ట్ర అవతరణ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చెప్పమంటారు? ఆంధ్ర రాష్ట్ర అవతరణ సందర్భంగా మనమందరము ఆ మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారిని స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన చేసిన త్యాగము వల్లే మనకి ఈరోజు ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. మనమందరం ఎంతో సంతోషంగా ఉంటున్నాము. కాబట్టి ఆ మహానుభావుని మనం నిరంతరం ధ్యానించుకోవాల్సిన అవసరం ఉంది. K Suresh, assistant engineer, Panchayati Raj, Nakrekal మండలం.
Right, okay.